రహస్యమైన జీవితం తెలుసు, బహిరంగ జీవితం తెలుసు కనుక నేను ఆయనకి సాక్షిగా ఉండాలి, ఆయన ఎదుట నేను నమ్మకంగా ఉండాలని ఉన్నట్లయితే ఈ మరసరాయి తీసుకెళ్ళి మనము ఆ సముద్ర తీరాన్ని వేసినప్పుడు కొన్ని సంవత్సరాలు పట్టింది అది గుండ్రాయిగా మారాలి. ఈ రోజున నీ నా జీవితాల్లో కూడా నీ ఒక మంచి జీవితాన్ని కలిగి ఉండాలంటే ఎన్నో ఆటులు పోటులు నీ జీవితంలో ఎదురవుతాయి. వాటన్నిటిని నువ్వు తట్టుకొని నిలిచినట్లయితే నీ క్రియలు నీ వెంట వెళతాయి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ రాత్రికాల సమయంలో నీవు ఎలా ఉన్నావు, నీ క్రియలు ఎలా ఉన్నాయి? నీవు దేవునికి భయపడతావా, మనుషులకు భయపడతావా? మనుషులకి మనము లెక్క అప్పచెప్పాల్సిన అవసరం లేదు, కానీ దేవునికి నీవైనా నేనైనా లెక్క చెప్పాలి.